కావలి మాజీ ఏఎంసీ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్, తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు గ్రంధి యానాది శెట్టి సోమవారం అనారోగ్యంతో మృతి చెందారు. ఆయన మృతదేహానికి వైసీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, అజీజ్, జనసేన ఇన్ఛార్జి అలహరి సుధాకర్, కావలి కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి చింతాల వెంకట్రావు తదితరులు నివాళులర్పించారు.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా కావలి పట్టణ ప్రజల యొక్క మనసుని కోరుకున్న వ్యక్తి, ఎప్పుడు కూడా ఏదైనా పని ఉందంటే ఇమ్మీడియట్గా స్పందించే వ్యక్తి, ఇమ్మీడియట్గా తన వాహనాన్నైనా వేసుకొని పోయి వారిని ఎక్కించుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్కి తీసుకెళ్ళి వారి పనులు చేసేదానికి ఎప్పుడు కూడా ముందే ఉండే వ్యక్తి, అందరికీ సుపరిచితుడు అయిన యానాది శెట్టి గారు ఈరోజు మరణించడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన అనేక పదవులు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కావలి మున్సిపాలిటీ చైర్మన్గా ఆయన కావలికి కావలి పట్టణ అభివృద్ధికి ఎంతో చేశారు ఆయన హయాంలో. అదేవిధంగా ఏఎంసీ చైర్మన్గా కూడా రైతాంగానికి ఎంతో మంచి చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా ఆర్య ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా కూడా జిల్లాకి ఉండటం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. అంతేకాకుండా ఈరోజు ఆర్యవైశ్యుల తరపున నిలబడి కన్యకా పరమేశ్వరి దేవాలయం ఈరోజు కట్టడానికి కూడా ప్రధాన కారణం యానాది శెట్టి గారు. అటువంటి మంచి వ్యక్తి ఈరోజు మనందరినీ వదిలిపోవడం నిజంగా బాధాకరమైన విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నాకు
थोड़ा डाउन చేయి.
ఈ దినం చాలా దుర్దినం, నా ఒక్కడికని కాదు, కావలి ప్రాంతానికి ఒక మంచి సేవకుడిని, మంచి నాయకుడిని కోల్పోయింది. ఒక మంచి వ్యక్తి, ప్రజల సమస్యల్లో తనదైన భాగం పంచుకుని వారికి అన్ని విధాలా సేవ చేయాలని ఆలోచించిన వ్యక్తి. సమయం సందర్భం ఆలోచించకుండా ఏ సమయంలో వచ్చినా వాళ్ళకి అందుబాటులో ఉండాలని ఆలోచించిన దురదృష్టకరం. ఈరోజు నాకు మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి మరియు కావిలికి మా గురువు గారు యానాదిరెడ్డి తర్వాత అంత పెద్ద స్థాయికి ఎదిగిన నాయకుడు, సేవ చేసిన నాయకుడు యానాదిరెడ్డి గారు పై లెవెల్లో ఏదైనా చూసుకున్నా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజల యొక్క సమస్యలన్నింటినీ అన్నిట్లో భాగం పంచుకుని వారికి అందుబాటులో ఉండి సేవ చేసిన నాయకుడు కోల్పోయినాం. ఇటీవల కాలంలో వారి సతీమణి మరణించడం, మళ్ళా ఈరోజు దానికి మెయిన్గా అదే బాధ, నాకన్నా ముందు నేను పోలేదు అనుకునేవాడు. నిజంగా ఆ వెయిట్ చేస్తుందని పోవడం తప్పితే చాలా ఈరోజు ప్రజలు కూడా ఆలోచించాలి. ఎంతోమంది అతని ద్వారా సహాయం.
ఎక్కడ పక్షపాతం లేకుండా పేదల సైడ్ పక్షపాతం ఉండే వ్యక్తి. ఈరోజు ఆయన లేని లోటు తెలుగుదేశంకి ఎవరు తీరవలేనిది ఈ కావలి. నేను చాలా పార్టీ చాలా ఆయన లేనిది నష్టపోతుంది. అంటే ఎప్పుడు కానీ ప్రతి ఒక్కరు పోవాల్సిందే. అయితే ఇలాగ మంచి పేరు తెచ్చుకొని పోవాలి అందరూ. ఒకరు ఒకరిని ఇబ్బంది పెట్టి అధికారం ఉందని దుర్వినియోగం చేసి రచ్చ రావళ్ళు చేసి బాధలు పెట్టి ప్రజలకి పోతే ఎవరు పోయిన తర్వాత మంచి చెప్పరు. ఈరోజు ఎవరు వచ్చిన పార్టీలకు అతీతంగా యానాది శెట్టి గారిని ఈరోజు మంచి వ్యక్తి అని చెప్పేవాళ్ళు. అదేవిధంగా ఆయన లేని లోటు వాళ్ళ కుటుంబానికి ఎవరు తీర్చలేరు. మరి వాళ్ళ కుటుంబం అందరినీ కలిశాను. నా ప్రగాఢ సానుభూతి వాళ్ళ కుటుంబానికి మరియు వాళ్ళ మిత్రులకి వాళ్ళ స్నేహితులందరికీ కానీ తెలియజేస్తున్నాను. మరి ఏదేమన్నా యానాది శెట్టి గారు లేని లోటు మా తెలుగుదేశం పార్టీకి ఎవరు ఇక్కడ కావాలి.
మా పార్టీకి తీరని లోటు. ఆయన తెలుగుదేశం పార్టీలో తక్కువ పనిచేసినా ఎక్కువ అనుబంధం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయినా చంద్రబాబు నాయుడు గారు పదే పదే యానాది శెట్టి గారు యానాది శెట్టి గారిని మేము ఒకరోజు చేసుకోకపోతే పదిసార్లు పిలిచారు. ఆయన అంత గౌరవం ఉంది. కావలిని శాసించాడు. టౌన్ వరకు ఎవరికి ఇబ్బంది అన్నా ముందు పరిగెత్తాడు. పార్టీలకు అత్యధిక పనిచేశాడు. ఈరోజు యానాది శెట్టి లేని లోటు ఎవరు తీర్చలేరు. ఆయనకి ఆ యానాది శెట్టి గారి మరణానికి సానుభూతి తెలియపరుస్తూ శతాబ్దం కట్టిస్తూ వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలియపరుస్తున్నాను. ఇది అందరికీ తీరని లోటు. ఇది మనం ఎంత చెప్పుకున్నా అనిపించి ఎంత చెప్పినా టైం చాలదు, చెప్తే చాలా ఉంది. ఆయనకి చెప్పాలంటే ఒక రోజంతా కావాలని చెప్పాలంటే మా పార్టీకి తీరని లోటు.